వాచ్మెన్ స్కూళ్ళల్లో కానీ హాస్టల్లో కానీ ఇచ్చి వాళ్ళ పిల్లల్ని పోషించే విధంగా ప్రభుత్వమే కాపాడుకుంటుంది. ఇది గౌరవ మంత్రివర్యులు సీతక్క గారికి చెప్పాను. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా ఇంటిమేషన్ ఇచ్చాం. ఖచ్చితంగా పిల్లల్ని ఆదుకుందాం, కుటుంబాన్ని ఆదుకుందాం అన్నారు. ఆ అమ్మాయికి ఈరోజు ఉద్యోగం ఇచ్చి ఆయనకి రావాల్సిన ప్రభుత్వం నుంచి రావాల్సిన డబ్బును కూడా ఇప్పించే బాధ్యత నేను చేయించి ఆయనకు రావాల్సిన ఏమొచ్చినా పిల్లలు చదువుకునే, అదేవిధంగా పిల్లలకి ఏమైతే ఖర్చు ఉంటుందో ప్రభుత్వమే ప్రభుత్వ స్కూళ్ళల్లో చదివించి గురుకులం స్కూల్స్ కానీ రెసిడెన్షియల్ స్కూల్స్లో కానీ వాళ్ళకి ఎంత ఖర్చు ఉన్నా కానీ చదివించి వాళ్ళకి ఉద్యోగం చాలా వరకు చాలా అమ్మాయిలు కూడా ఇంటెలిజెన్స్గా ఉన్నారు. ఖచ్చితంగా గురుకులంలో చదువుతున్నారు, ఆశ్రమ పాఠశాలలో చదువుతున్నారు. వాళ్ళకే ప్రభుత్వం ఉద్యోగం వచ్చే వరకు కూడా బాధ్యత వహించి నేను మా నియోజకవర్గ మండల కమిటీ కానీ మండల నాయకులు కానీ అందరం ఈరోజు వాళ్ళ అండదండలుగా ఉండి వాళ్ళకి అండదండగా ఉంటూ ప్రభుత్వం ఏవైతే రావాల్సిన బెనిఫిట్స్ నా బెనిఫిట్స్ ఇచ్చి వాళ్ళని ఆదుకునే విధంగా కుటుంబాన్ని ఆ తల్లికి ఉద్యోగాన్ని ఇచ్చి వాళ్ళని ఆదుకునే విధంగా కాపాడుతామని, అదేవిధంగా ఈ ఊర్లో చాలా వరకు కరెంటు కానీ రోడ్లు కానీ లేవని అడగడం జరిగింది. ఖచ్చితంగా కరెంటు వచ్చే దాంట్లో సీసీ రోడ్లు వేయించి వీళ్ళను కూడా వీళ్ళు కూడా ఇంతకుముందు గుట్టల మీద ఉన్నారు, వాళ్ళందరూ కూడా దిగి ఇక్కడ వాజేడు మండలం పక్కనే ఒక కాలనీగా ఏర్పడి 40 ఇళ్ళు ఉన్నాయి.